సద్భక్తి అంటే దేవుని లేఖనం ఏం సెలవిస్తున్నది? రెండో తిమోతి మూడో అధ్యాయం పన్నెండో వచనంలో యేసుక్రీస్తునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించిన ఎడల మీరు హింస నొందెదరు. మార్కు సువార్త పదో అధ్యాయం ముప్పయో వచనంలో పేతురు యేసయ్యని అడిగినప్పుడు యేసయ్య అంటారు, ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు లోకమందు నిత్య జీవం పొందుదురని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. నేను మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదో వచనంలో నీతి నిమిత్తము హింసింపబడిన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారు. ప్రియమైన విశ్వాసి, ఒక మాట బాగుగా గుర్తుంచుకుందాం. దేవుని వెంబడించాలి అని అంటే ఆయన స్వారూప్యంలోకి మలచబడాలి, మార్చబడాలి. నిత్యత్వంలో ఆయనతో మనం ఉండాలంటే యేసయ్య చెప్పినట్టే నడుచుకుందాం. పరలోకంలో ఆయనతో ఉందాం. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. షాలోమ్.